వికలాంగుల ప్రధాన సమస్యలు. 1, ఎన్నికల హామీ ప్రకారం వికలాంగుల పెన్షన్ 6000, ఇతర ఆసరా పెన్షన్లకు 4000, తీవ్ర వైకల్యం గల వికలాంగులకు 15,000 వెంటనే ఇవ్వాలి. హామీ ఇచ్చిన తేదీ నుండి బకాయిలతో సహా చెల్లించాలి. ఇది మొదటి డిమాండ్. ఆసరా పింఛన్లు అంటే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు, గీత కార్మికులు, నేత కార్మికులు, అన్ని రకాల పింఛన్దారులు ఆసరా పింఛన్దారులు. వారికి 4000, మరియు తీవ్ర వైకల్యం గల వారికి 15,000 ఇవ్వాలని చెప్పి డిమాండ్. అది కూడా హామీ ఇచ్చిన తేదీ నుండి బకాయిలతో సహా చెల్లించాలి. రెండో డిమాండ్, ఇప్పటి వరకు దరఖాస్తు చేసుకున్న కొత్త పెన్షన్దారులందరికీ దరఖాస్తు తేదీ నుండి మంజూరు చేయాలి. మూడవది, ఏఐసిసి ఎన్నికల హామీ ప్రకారం స్థానిక సంస్థల ఎన్నికలలో వికలాంగులకు వెంటనే రాజకీయ రిజర్వేషన్ ప్రకటిస్తూ చట్ట సవరణ లేదా ఆర్డినెన్స్ ద్వారానైనా అమలు చేయాలి. అంటే గ్రామ పంచాయతీలో, మండల పంచాయతీలో మనకు సభ్యత్వం భాగస్వామ్యం గురించి. నాలుగవది, ఎన్నికల హామీ ప్రకారం అన్ని ప్రభుత్వ శాఖల్లో మరియు సంస్థల్లో చట్ట ప్రకారం 4% ఉద్యోగాలు క్యాడర్ స్ట్రెంత్ చేసి భర్తీ చేయాలి. అంటే క్యాడర్ స్ట్రెంత్ చేసి భర్తీ చేయాలంటే 100 మంది ఉద్యోగులను జమ కట్టినట్టయితే అందులో మనకు రావాల్సిన 4 ఉద్యోగాలు భర్తీ చేయడం. అదేవిధంగా వికలాంగుల రోస్టర్లు 10 లోపు సవరించాలి. అంటే ఇప్పుడు 6, 31, 56, 82 అని ఉంది. అంతమంది ఉద్యోగాలు లేని చోట మన వికలాంగులు ఉద్యోగాలు రాని ప్రమాదం ఉంది, నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి 10 లోపలనే రోస్టర్లు మార్చాలని చెప్పి కూడా ప్రధాన డిమాండ్ పెట్టడం జరిగింది. అదేవిధంగా బ్యాక్లాగ్ వేకెన్సీలు తక్షణమే భర్తీ చేయాలి, జీవో ఇచ్చి డ్రెస్ కోడ్ ఉద్యోగాల్లో 4% రిజర్వేషన్ కల్పించాలి, క్యారీ ఫార్వర్డ్ చేసి ఉద్యోగాలు భర్తీ చేయాలి. బ్యాక్లాగ్ ఉద్యోగాలు భర్తీ చేయాలంటే ఇప్పటి వరకు మనకు నోటిఫికేషన్లు అయితే ఏవి ఇవ్వలేదో అవి ఇవ్వాలని చెప్పి, డ్రెస్ కోడ్ ఉద్యోగాల్లో కూడా మనకు పోలీస్ ఎక్సైజ్ దాంట్లో ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి. అదేవిధంగా ఐదోది, వికలాంగుల శాఖ స్వతంత్ర జీవో అమలు చేస్తూ అన్ని జిల్లాల్లో పూర్తిస్థాయి సిబ్బంది నియమించాలి, సహకార సంస్థను బలోపేతం చేయాలి, ఖాళీ పోస్టులను భర్తీ చేయాలి, అన్ని జిల్లాల్లో మూసివేయబడ్డ టీసీపీసీలను పునరుద్ధరించాలి, రాష్ట్ర వ్యాప్తంగా సంస్థకున్న ఆస్తులను వికలాంగుల సంక్షేమాభివృద్ధికి ఉపయోగించాలి. ఆరోది, ఎన్నికల హామీ ప్రకారం అన్ని రకాల ఆర్టీసీ బస్సులలో ఉచిత రవాణా సౌకర్యం కల్పించాలి మరియు ఆర్టీసీలో 4% బ్యాక్లాగ్ ఉద్యోగాలు భర్తీ చేయాలి, ఆర్టీసీ వ్యాపార సముదాయాలలో 5% రిజర్వేషన్ అమలు చేయాలి. ఏడోది, యాదగిరిగుట్ట దేవస్థానం ఆధ్వర్యంలో తిరుపతిలో బర్డ్ హాస్పిటల్ మాదిరిగా ఒక వైఆర్టీడీ ట్రస్ట్ ఏర్పాటు చేసి అవసరమైన స్థలం, నిధులు కేటాయించి వికలాంగులకు వైద్య సేవలు అందించాలి. ఎనిమిదవది, ఐకేపీ మెప్మా చేసే స్వయం సహాయక సంఘాలలో వికలాంగులకు ప్రత్యేక ప్రోత్సాహకాలు ఇచ్చి ప్రోత్సహించాలి. ఆయా కారణాల వలన బకాయిలు చెల్లించలేకపోయిన గ్రూపులను లేదా అప్పులు కట్టలేక గ్రూపులను ఆ రుణాలు మాఫీ చేసి ఆ గ్రూపులను పునరుద్ధరించాలి. ఆ శాఖకు సంబంధించి మహిళా స్వయం సహకార సంఘాలకు ఇచ్చే సోలార్ ప్రాజెక్టులు కావచ్చు, ఆర్టీసీ బస్సుల నిర్వహణ కావచ్చు, ఇందిరా మహిళా క్యాంటీన్లు కావచ్చు, రైస్ మిల్లులు కావచ్చు, పెట్రోల్ బంకులు కావచ్చు మొదలగు పథకాలలో వికలాంగులైన మహిళలకు కూడా, వికలాంగులకు కూడా 5% స్వయం సహకార సంఘాలకు సడలింపు నిబంధనలతో అవకాశాలు కల్పించాలి. అదే శాఖ పరిధిలో ఐకేపీ పరిధిలో పనిచేసే మనోవికాస కేంద్రాలను ప్రతి మండలంలో ఏర్పాటు చేసి ప్రస్తుతం ఉన్న సిబ్బందికి హెచ్ఆర్ పాలసీని వర్తింపచేయాలి. తొమ్మిదవది, వికలాంగుల చట్టం సెక్షన్ 92 ప్రకారం వికలాంగులకు పోలీసు, న్యాయ, ఇతర సంబంధిత శాఖల నుండి ప్రత్యేక రక్షణ సదుపాయాలు ఎస్సీ ఎస్టీల మాదిరిగా వర్తింపచేయాలి. 10వది, ప్రతి వికలాంగునికి 50 లక్షల విలువ గల ఆరోగ్య భద్రత బీమా కార్డు ఇవ్వాలి. 11వది, రాష్ట్రంలో ఉన్న వికలాంగులైన అంగన్వాడీ టీచర్లు, ఆయాలకు వికలాంగులకు ఉద్యోగ భద్రత కల్పించాలి, ప్రత్యేక అలవెన్సులు ఇవ్వాలి, వికలాంగులకు ఇస్తున్న పింఛన్లు వర్తింపచేయాలి. 12వది, అన్ని ప్రభుత్వ కమిషన్లు, బోర్డులు, నామినేటెడ్ హోదాలలో అనుభవజ్ఞులైన వికలాంగులకు సభ్యులుగా నియమించాలి. 13వది, అన్ని ప్రభుత్వ శాఖల్లో, సంస్థల్లో పనిచేస్తున్న వికలాంగులైన కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను పర్మనెంట్ చేయాలి. 14వది, జాతీయ అవార్డు గ్రహీతలు, క్రీడాకారులు, కళాకారులకు, ఇతర రంగాల్లో జాతీయ స్థాయిలో రాణించిన వారికి సకలాంగులతో సమానంగా గౌరవ పారితోషికాలు, ఆర్థిక సహాయాలు అందించాలి. అందులోనే తెలంగాణ సాధనలో ఉద్యమంలో సకలాంగులకు తీసిపోని విధంగా కృషి చేసిన వికలాంగులకు 250 గజాల ఇంటి స్థలం, 50 లక్షల నగదు, ఉద్యోగ భద్రత కల్పించాలి. అందులో వికలాంగులైన ఆయా కళాకారులకు తెలంగాణ సాంస్కృతిక సారథిలో ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. 15, ఎన్నికల హామీ ప్రకారం వికలాంగుల హక్కుల చట్టం 2016 సమర్థవంతంగా అమలుకై వెంటనే స్వతంత్ర కమిషన్, రాష్ట్ర సలహా సంఘం, జిల్లా కమిటీలు వెంటనే నియమించాలి. అందులోనే అన్ని ప్రభుత్వ శాఖలు, సంస్థలు, స్థానిక సంస్థల్లో 5% నిధులు వికలాంగుల సంక్షేమాభివృద్ధి ఖర్చు చేయాలి. ఆర్థిక సహకారం విషయంలో 5 లక్షల నుంచి 15 లక్షల వరకు అవసరాన్ని బట్టి గ్రాంట్ రూపంలో స్వయం ఉపాధి పథకం కింద అర్హులైన వికలాంగులకు అందజేయాలి. చాలా విలువైంది. నిరుద్యోగ వికలాంగులందరికీ 5 లక్షల నుంచి 15 లక్షల వరకు సబ్సిడీ మాదిరిగా రుణాలు ఇచ్చి ఆర్థిక సాయం స్వయం ఉపాధి కింద అందించాలని. గ్రామ, మండల, నియోజకవర్గ, జిల్లా, రాష్ట్ర స్థాయిలో సంబంధిత అన్ని రకాల రంగాల వ్యక్తులు, సంస్థల భాగస్వామ్యంతో వికలాంగుల చట్టంపై విరిగా అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలి. వికలాంగుల చట్టం ప్రకారం స్వయం ఉపాధి పథకాల కింద 5% అవకాశాలు దేవాదాయ శాఖ, పర్యాటక సంస్కృతి శాఖ, అటవీ శాఖ, మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖలు మరియు నగరపాలక సంస్థలు, పట్టణాభివృద్ధి సంస్థలు చేపట్టి నిర్వహించే ఆయా పనుల్లో నిరుద్యోగులైన దివ్యాంగులకు అవకాశాలు కల్పించాలి. వికలాంగులకు అన్ని సంక్షేమ పథకాలలో గ్రామీణ ప్రాంతాలలో 1,50,000 ఆదాయ పరిమితి నుంచి 6 లక్షలకు, పట్టణ ప్రాంతాలలో 2 లక్షల పరిధి నుంచి 10 లక్షలకు ఆదాయ పరిమితిని పెట్టాలి. 17వది, సదనాలలో ఉన్న వికలాంగులకు ప్రత్యేకంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి. 18వది, వికలాంగుల చట్టం సుప్రీంకోర్టు ప్రకారం అన్ని ప్రభుత్వ ప్రజాభవనాలు, ప్రదేశాల్లో, జనసంచార ప్రాంతాల్లో అనుకూలమైన వాతావరణం కల్పించాలి. 19, వికలాంగులకు అన్ని ప్రభుత్వ శాఖల్లో సంస్థల ద్వారా చేపట్టే పనులు, టెండర్లలో 5% ఎస్సీ ఎస్టీల మాదిరిగా వికలాంగులైన కాంట్రాక్టులకు సడలింపు నిబంధనలతో వర్తింపచేయాలి. దివ్యాంగులైన ఉద్యోగస్తులకు 4% ప్రమోషనల్ రిజర్వేషన్ ఖచ్చితంగా అమలు చేయాలి. ప్రత్యేక అలవెన్సులు 6,000కు పెంచాలి. కోరుకున్న చోటుకు బదిలీ చేయాలి. పనిచేస్తున్న చోట అనుకూల వాతావరణం కల్పించాలి. 21, వికలాంగులకు ఇంటి స్థలం కేటాయించి అనుకూలమైన వాతావరణంలో ఇల్లు నిర్మించి ఇవ్వాలి. ఉపాధి హామీ పథకంలో వికలాంగులకు 150 పని దినాల నుండి 200 పని దినాలు కల్పించి తేలిక లాంటి పనులు ఇవ్వాలి. 23, వైన్ షాప్ టెండర్లలో వికలాంగులకు 4% రిజర్వేషన్లు కల్పించి ఇవ్వాలి. 24, వికలాంగుల వివాహ ప్రోత్సాహక బహుమతులను 5 లక్షలకు పెంచాలి. 25, వికలాంగుల పిల్లల కార్పొరేట్ స్కూల్లో 4% రిజర్వేషన్లు కల్పించాలి. ఇది సామాజిక ఉద్యమ నమస్కారాలతో అన్నాధ్వర్యంలో నిన్న మంత్రి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab TV, share it, like it, comment it.